శ్రీమాత్రేణమహా సద్గురు జ్యోతిష్యాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని పన్నెండు రాశులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క సంపూర్ణ జాతకం మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలా మందికి క్యూరియాసిటీ నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్న ఎలా ఉంటుంది నాకు విదేశాలకు వెళ్ళాలి నాకు విజా ఉందా లేకపోతే నాకు వ్యాప రాజకీయంగా ఎలా ఉంది ఏదో రకమైనటువంటి ప్రశ్నలు ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలామంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది అని అందుకే చెప్పిన మీ వ్యక్తిగతంగా ముప్పై శాతం మాత్రమే ఆడుతుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం వాళ్ళని సంపూర్ణంగా ఉంటుంది అంటారు రైట్ కావలసిన వారు మమ్మల్ని సంప్రదించారు లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు వాళ్ళని సంప్రదించారు ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ దైవాన్ని నమ్మండి శరణమయ్యప్ప జ్యోతిషాస్త్రీతి ద్వాదశ రాశిలో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా మీరు చిత్తానక్షత్రం మూడు నాలుగు పాదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనంటే గ్రహం తర కూడా గ్రహాలని కూడా ఈసారి ఎలా ఉన్నాయి తరంగా సూర్యుడు సింహంలోను కన్యలను సెప్టెంబర్ పదిహేడు తర్వాత ఉన్నారు లాభాలు గోప్యశత్వులు ఉన్నాయని చెప్పొచ్చు బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల వాణిజ్యం వ్యాపారం విద్యలో అనుకూలమని కూడా చెప్పచ్చు శుక్రుడు సింహంలో మీ రాశికి అధిపతి వ్యక్తిగత కాంతి సంబంధాలు ఆకర్షణంగా ఉన్నారని కూడా చెప్పచ్చు కుజుడు కర్కాటకంలో ఉంటూ పూర్వ భాగంలో సింహంలోకి వస్తా ఉద్యోగ ఒత్తిడి తర్వాత శక్తి పెరుగుతుందని కూడా చెప్తున్నారు గురువు మిథునంలో ఉండడం వల్ల విదేశీయ ప్రయాణాలు లేదా మంచి మంచి ఆహ్లాదకరమైన ప్రయాణాలకు వచ్చే ఉన్నాయి శని వక్రీకరించి కుంభంలో ఉండడం వల్ల సృజనాత్మక ఆలస్యం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి రాహు కేతువు మీనంలోను కన్నీలో ఉండడం వల్ల ఆరోగ్యం ఆధ్యాత్మికంలో కాస్త ప్రభావితం చూపిస్తున్నారు మరి వృత్తిపరంగా తీసుకుంటే రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ వారికి ఇది మంచి ఫలితాలను ఇచ్చే ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు షేర్ మార్కెట్లో శుక్ర బుధ ప్రభావం వల్ల మంచి లాభాలను పొందే అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి వ్యాపారులకి ఒప్పందాలు చేసుకుంటారు కొత్త ఒప్పందాలు చేసుకుంటారు కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు పాత వ్యాపారంలో లాభసాటిగా పెరుగుతుందని కూడా చెప్పచ్చు ఎక్స్పెన్షన్ ఆఫ్ బిజినెస్ చాలా అవకాశాలు ఉన్నాయి ఇంకా ఉన్న వృత్తిలోనే చాలా మంచి పేరు తెచ్చుకునే విధంగా ఈ కామర్స్ పరంగా కానీ టెక్నాలజీని ఉపయోగించుకొని మీ వ్యాపారాన్ని అద్భుతం చేసుకునే అవకాశాలు ఉన్నాయి ఇంకా ఉద్యోగస్తులకి వచ్చేటప్పటికి ప్రభుత్వ ఉద్యోగ పై అధికారులు నుంచి ప్రశంసలు అవార్డ్స్ ఇది స్త్రీ పురుషులు ఇరవై కూడా వస్తుంది మీరు చేస్తున్న పనికి ఒక మంచి రివార్డ్స్ దొరుకుతుందని కూడా చెప్పొచ్చు ఇంకా ప్రైవేట్ రంగం ఐటీ నాన్ ఐటీ వాళ్ళ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మీకు మంచి ప్రమోషన్స్ లేదా ఇంకో ఈ ఉన్న కంపెనీ నుండి ఇంకో కంపెనీకి వెళ్ళడం లేదా ఉన్న కంపెనీలోనే పై స్థాయికి వెళ్ళడం ఇలాంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి ఉద్యోగస్తులకి అని కూడా చెప్పవచ్చు ఐటీ నాన్ ఐటీ వాళ్ళకి మంచి అవకాశాలు కూడా చెప్పచ్చు ఇంకా కుటుంబ సభ్యులు భార్య భర్తల మధ్య సఖ్యత ఆనందంగా ఉండడం నూతనంగా వివాహమైన వాళ్ళు విదేశాలకి పర్యటనలకు వెళ్ళడం లేదా వివాహం కాని వారికి వివాహ సంబంధాలు రావడం కొత్త ఉద్యోగం ప్రయత్నం చేసే వాళ్ళకి ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు అన్నదమ్ముల మధ్య సఖ్యత పెరుగుతుంది చాలా చక్కగా స్త్రీలకు సమాజంలో గౌరవం పెరుగుతుంది కుటుంబంలో గౌరవం పెరుగుతుంది కూడా చెప్పొచ్చు విద్యార్థులకి ఇది ఒక మంచి గోల్డెన్ టైం అని కూడా చెప్పొచ్చు పోటీ పరీక్షలు మంచి విదేశీయ విదేశీ విద్యార్థులకు చాలా మంచి వచ్చే అవకాశాలు చదువు అవ్వగానే మీకు వెంటనే ఉద్యోగం అని కూడా చెప్పచ్చు క్యాంపస్ సెలక్షన్స్ లాంటి మంచి మంచి కంపెనీస్ మీకు మంచి ఆఫర్స్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు కనబడతాయి లా మేనేజ్మెంట్ కళ రంగం వారికి ఇది మంచి సమయం కూడా చెప్పచ్చు ఈ చార్టెడ్ అకౌంట్స్ బ్యాంకింగ్ సెక్టార్ ఈ ఫైనాన్స్ రిలేటెడ్ గా ఉన్న వాళ్ళకి అందరికీ ఇది యోగ కాలం అని కూడా చెప్పవచ్చు అని కూడా చెప్పచ్చు క్రీడాకారులకి మంచి మంచి అవకాశాలు విదేశాలలో కూడా వెళ్ళి మంచి విజయం సాధించుకుని వచ్చే ఉన్నాయి కళాకారులకి సంగీత సినిమా రంగం వారికి చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పచ్చు ఈ యొక్క ప్రింటింగ్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి పట్టిందల్లా బంగారమే అని కూడా చెప్పొచ్చు ఇంకా కాస్త ఆరోగ్య పట్ల జీర్ణ సమస్య ఈ బయట ఆహారాలు ఉన్నాయి చూసారు కలుషిత ఆహారాలు తీసుకోవడం వల్ల జీర్ణ సమస్యలు అయితే మీకు పొత్తి కడుపు మీద కాస్త ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్యాక్ట్రియాస్ మీద కూడా కొంచెం ఇబ్బంది వచ్చే ఉన్నాయి అవన్నీ కూడా చెక్ చేసుకోండి చర్మ సమస్యలు వచ్చే ఉన్నాయి ఈ యొక్క నర్వస్ స్ట్రెస్ కూడా వచ్చి మంచి డాక్టర్ని సంప్రదించండి కోర్టు వ్యవహారాల్లో ఆలస్యమైన విజయం పొందే అవకాశాలు ఉన్నాయి భూమి ఇల్లు కొంటారు భాగస్వామి సమస్యలు పరిష్కారం చేసుకుంటారు మీకు ఈ నెల అదృష్టం కలిగించే రంగు నీలం మరియు తెలుపు అదృష్ట దిశ పశ్చిమం అని కూడా చెప్పబడుతుంది మంచి రోజులు ఐదు పదమూడు ఇరవై ఇరవై ఏడు అని చెప్పబడుతుంది చంద్రాష్టమం ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు చంద్రాస్తం ఉంటుంది కాబట్టి ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి సంతకం పెట్టేటప్పుడు వాహనం నడిపేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు గణపతి సైలెంట్ గా ఉండడం చాలా మంచిది పరిహారం ఏమైనా ఉంటుందంటే శుక్రవారంలో చక్కటి పేదలకు బియ్యం ఇవ్వండి వస్త్రదానం ఇవ్వండి చండీ సప్తసతి పారాయణం చేయించండి లేదా చండీ హోమం చేయండి కనకదార స్తోత్రాన్ని పారాయణించండి అమ్మవారి దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి ఓం శుక్రాయ నమ ఓం శ్రీమాత్రే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు డైలీ జపం చేయండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి శక్తివంతమైనటువంటి కరంగాళి మాలను నలభై ఎనిమిది రోజులు మన యొక్క దేవాలయంలో పూజ చేసి చండీ సుదర్శనం చేసి చక్కగా అందిస్తున్నాము దీనివల్ల అన్ని గ్రహ దోషాలు తొలగి ఆనందంగా ఉంటారు ఐశ్వర్యంగా ఉంటారు సకల దోషాల తొలగి విజయంగా పొందుతారు కావలసిన వారి కింద నంబర్కి నాకు మాల కావాలని వాట్సాప్ పెట్టండి లేదు గురుగారు మీ ద్వారా మేము జాతకం తెలుసుకోవాలనుకున్నా కింద నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి మా అద్మీని మీకు రిప్లై ఇస్తారు విజయోస్తూ శ్రీమాత్రే నమ నమస్కారం సద్గురు జ్యోతిష్యాలయం నుండి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది మరి ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో మనం ఏం చేయాలి చేయకూడదు ఈ చంద్రగ్రహణం అంటే ఏంటి ఏ రాశి మీద వచ్చింది ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందు మనం చంద్రగ్రహణం గురించి తెలుసుకుంటాం చంద్రగ్రహణం అంటే ఏంటి అసలు వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని గురించి ఏం చెప్పారు ఖగోళ శాస్త్రంలో ఏం చెప్పారు కొంతమంది వితండవాదులు ఆ గ్రహణం రోజు మేము ఇవన్నీ చేస్తాం అవన్నీ చేస్తాం ఇవన్నీ లేవంటుంటారు వీటన్నిటికీ ఏమైనా ప్రమాణం ఉందా లేదా ఏదైనా ఆస్ట్రాలజర్స్ మాత్రం చెప్తూ ఉంటారా అని చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో చంద్రుడు భూమిని చుట్టూ తిరుగుతాడు భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది కొన్ని ప్రత్యేక సందర్భాల్లో భూమి సూర్యుడు చంద్రుడి మధ్య వస్తారు కాబట్టి అప్పుడు భూమి మీద నీడ చంద్రుడు పడుతుంది కాబట్టి దాన్ని చంద్రగ్రహణం అంటారు చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్తే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు కొంత భాగం మాత్రమే వెళ్తే అర్ధ చంద్రగ్రహణం అంటారు పైన చంద్రగ్రహణం అంటారు వైదిక జ్యోతిష్ శాస్త్రండి దీని ఏం చెప్పబడింది చంద్రగ్రహణం రాహు గ్రహం లేదా కేతు గ్రహం వల్ల సంభవిస్తుంది రాహు చంద్రుని మింగడం అంటే గ్రహించడం అంటారు దాన్ని వెలుతురు తగ్గుతుంది చంద్రుడు మనసు భావోద్వేకాలు వీటి మీద కూర్చుంటారు కాబట్టి కాబట్టి చంద్రగ్రహణ సమయంలో చాలా ప్రభావితాలు ఉంటాయని చెప్తున్నారు సరే ఈ చంద్రగ్రహణం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి ఏమి చేయకూడదు ఆహార పానీయాలన్నీ కూడా మానేయాలన్నమాట సూక్ష్మక్రియలు ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ఆహారం మానేస్తే చాలా మంచిది అంటారు మంత్ర జపం ఈ సమయంలో ఒక ఉన్నటువంటి ఆధ్యాత్మికంగా ఎవిడెన్స్ ఏమంటే మీకు ఏదైనా ఉపదేశం ఉంటే ఆ మంత్రాన్ని లేదా ఏదో ఒక దైవ మంత్రాన్ని ఒకసారి చెప్తే ఒక కోటిసారి చేస్తున్నంత ఫలితం అని అంటారు ఇంకా పారే జలంలో కానీ లేదా చెరువులో కానీ దీంట్లో కూర్చో అందులో కొంతవరకు నిలబడి కూడా చక్కగా జపం చేస్తే ఇంకా విశేషం అంటారు గ్రహణం తర్వాత తలస్నానం చేయడం ఇల్లంతా కడిగి శుభ్రం చేసుకొని చక్కగా దీపారాధన చేయడం భోజనాది కార్యక్రమం చేయడం అంటారు వైదిక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎప్పుడు వచ్చింది గ్రహణం ఎన్ని గంటలకు వస్తుంది ఎన్ని గంటలకు పడుతుంది ఎన్ని గంటలకు వదులుతుంది అనేది మనం చూస్తాం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి గ్రహణ సూల ప్రారంభం గ్రహణమే ప్రారంభమైపోతుంది దానికి ఒక రెండు మూడు గంటల ముందే గ్రహణ సోలు స్టార్ట్ అవుతుంది అదే సమయంలో గ్రహణం సంపూ సెప్టెంబర్ ఎనిమిదిన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది ఈ చంద్రగ్రహణ ప్రభావం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది ఈ చంద్రగ్రహణానికి ముందు ఒక ఆరు గంటలు తర్వాత ఒక నాలుగైదు గంటలు కూడాను కొంచెం జాగ్రత్తగా ఉండవచ్చు సమయం అంటారు ఖగోళ ఆధార ప్రకారం చంద్రగ్రహణం సతవిష నక్షత్రంలో జరుగుతుంది ఇది రాహు ఆధిపత్యం కలిగినటువంటి రాశి చంద్రుడు రాహు కలయిక పదకొండో భావంలో తాత్కాలికంగా లాభాలు దీర్ఘకాలిక స్థిరత్వం లోపిస్తుంది సూర్యుడి కేతు కలయిక ఐదో భావంలో ఉండడం వల్ల చిన్న చిన్న అపార్థాలు కుటుంబంలో ఏర్పడుతుంది ఈ నక్షత్ర రహస్యం ఏ నక్షత్రంలో అవుతుంది అంటే సతభిషా నక్షత్రంలో అవుతుంది సతం అంటే వంత అభిష అంటే రక్షణ వంద రక్షణ కవచాలు అన్నీ కూడాను చంద్రగ్రహణ సమయంలో అవన్నీ కూడా శక్తి కోల్పోతుంది చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు మనసు జలతత్వం రాహు కేతు మాయ కర్మబంధం ఇలా ఉంటుంది అనమాట గ్రహణ సమయంలో చంద్రుడు శతమిష నక్షత్రంలో అధిపతికి రాహుగా ఉన్నాడు రాహు తన స్వనక్షత్రంలో ఉన్న మానసిక భావోద్వేకాలు శారీరక స్థాయిలో గరిష్ట స్థాయిలో తగ్గిపోతుంది అంట ఈ రాహు చేత గ్రహించబడడం వల్ల మానసిక అశాంతులు చిన్న చిన్న సామాజికమైనటువంటి ఇబ్బందులు జల ప్రళయాలు చిన్న చిన్న జల ప్రళయాలు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి జనాలందరికీ కూడా వ్యాపార ఉద్యోగ రాజకీయ క్రీడల అందరికీ కూడా మిశ్రమ ఫలితాలని ఇస్తుంది మన శరీరంలో కూడా రక్తపోటు కూడా బీపీ షుగర్స్ కూడా కొంచెం లెవెల్స్ మారుతూ వస్తున్నాయని చెప్తుంటారు గ్రహణం సమయంలో భూమి చంద్రుడు సూర్యుడి మధ్య శక్తి ఎనర్జీ అనేది తగ్గిపోతుంది ఈ సమయంలో ఏం చేయాలి మంత్రశుద్ధి చేసుకోవాలి ఈ మంత్రశుద్ధి చేసుకునే సమయంలో ఎంత దైవ భక్తి కలిగి ఉంటే అంత మంచిది మరి ఈ పన్నెండు రాసులకు కూడా గ్రహణంలో ఎలా ఉంటుందంటే మేషరాశి వారికి లాభం కానీ భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు వస్తాయి వృషభ రాశి వారికి మృతి మార్పు ఒత్తిడిని నియంత్రించండి మిథున రాశి వారికి విదేశీయ ప్రయాణం ఉంటుంది ఆర్థిక ప్రణాళిక ఉంటుంది కర్కాటక రాశి వారికి ఆస్తి లాభం అప్పు తగ్గించుకోవడం మంచిది సింహరాశి వారికి దాంపత్యుల మధ్య సవాల్ ఉంటుంది ఇందులో ఈ గ్రహణంలో సింహరాశి వారికి మరియు కుంభరాశి వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి కన్యా రాశి వారికి ఆరోగ్యం క్రమబద్ధీకరణ చేయబడుతుంది తులారాశి వారికి అన్నిట విజయం ఉంటుంది కాస్త అహంకారం తగ్గించుకోండి వృశ్చిక రాశి వారికి కుటుంబ సమస్యలు అన్ని పరిష్కారం అవుతుంది భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ధనుసు రాశి వారికి వ్యక్తిగత పురోగతి ఖర్చును మాత్రం నియంత్రించాలి మకర రాశి వారికి ఖర్చులు ఎక్కువ అవుతుంది పొదుపును పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి కుంభరాశి వారికి స్వయం మార్పు ఒంటరితనం వద్దు కుంభరాశి వారికే ఈ యొక్క గ్రహణంలో చాలా ప్రాధాన్యత ఉంది దైవారాధన చేయండి మీనరాశి వారికి ఆధ్యాత్మికంగానూ సామాజికంగానూ లాభంగా ఉంటుంది కానీ మోసపోకండి ఇవన్నీ కూడా చేయడానికి పరిహారాలు చక్కగా మీ యొక్క కులదేవాన్ని మీ ఇష్టదేవాన్ని దైవాన్ని తలస్నానమైన తర్వాత గ్రహణ అనంతరం మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి దైవారాధన చేయండి అతి శక్తివంతమైనటువంటి మాలను గ్రహణ సమయంలో ధరించడానికి ప్రయత్నం చేయండి విజయోస్తు